కీర్తనలు 34వ కీర్తన 9వ వచనాన్ని చదువుకుందాం.
యెహోవా భక్తులారా,
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి,
ఆయన యందు భయభక్తులు ఉంచు, ఆయన యందు భయభక్తులు ఉంచువారికి
ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదు అంటున్నాడు.
ఏమీయూ కొదవలేదు.
యెహోవా భక్తులారా, దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్నటువంటి వారలారా, మీరు ఎవరి యందు భయభక్తులు కలిగి ఉండాలి? దేవుని యందు మీరు భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో అప్పుడు దేవుడు సంఘాన్ని ఏం చేస్తాడంట? అభివృద్ధి చేస్తాడు. సంఘము నానాటికి వృద్ధి చెందాలి. ఎందుకంటే సంఘం అంటే ఆయన శరీరం. ఆయన శరీరముగా పిలువబడుతున్నటువంటి మనము నానాటికి అభివృద్ధి చెందాల తప్ప ఎప్పుడు కూడా కృషించడానికి కానీ, కృంగిపోవడానికి కానీ, లేకపోతే అభివృద్ధి లేనటువంటిదిగా మనం ఉండడానికి ఎప్పుడు కూడా ముందంజలో ఉండరాదు. ఒక వ్యక్తికి ఒక కుమారుడు ఒక కుమార్తెను పుట్టాడు అనుకోండి, ఒక సంవత్సరం అయింది, పాప ఇంకా మరి పడుకున్న పడకలో నుంచి పొరలడం కూడా లేదనుకోండి, తల్లిదండ్రులకు సంతోషం ఉంటుందా? ఉంటుందా? ఇంకా 2 ఏళ్ళు అయిందనుకోండి, ఆ పాప ఇంకా నడవడం లేదు, కనీసం బోర్ల పడి పాకడము లేదనుకోండి, తల్లిదండ్రులకు సంతోషం ఉంటుందా? ఎందుకు? ప్రాణంతో ఉంది కదా, సంతోషం లేదా తల్లిదండ్రులకు? ప్రాణంతో ఒక్కటే ఉంటే కాదు, దినదినం అంటే మాసాలు గడిచే కొద్దీ పాప ఏం కావాలి? నెమ్మదిగా ఎదగాలి, బోర్ల పడాలి, ప్రాకాలి, మోకాళ్ళ మీద నడవాలి, తర్వాత మోకాళ్ళ మీద నుండి పైకి గోడలు పట్టుకొని లేవాలి, తర్వాత ఏదైనా కొంచెం చిన్న ఆధారం దొరికితే చాలు లేచి నిలబడాలి, తర్వాత కొంచెము చెయ్యి కానీ లేకపోతే ఏదైనా కొంచెం సపోర్ట్ దొరికితేనే ఆ పాప కానీ పిల్లవాడు కానీ ఏం చేయబడాలి? నడవాలి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. అట్లా నడిచినప్పుడు తల్లిదండ్రులకు ఏం కలుగుతుంది? సంతోషం కలుగుతుంది. మరి దేవుని యొక్క సన్నిధిలో దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండకుండా జీవిస్తే దేవునికి సంతోషమా? దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడా? దేవుడు మనల్ని అభివృద్ధి పరుస్తాడా? అనుకోవచ్చు కొంతమంది, మేము దేవునికి బద్ధ శత్రువులుగా జీవించిన దేవుడు మమ్మల్ని దీవిస్తూనే ఉన్నాడు కదా అనుకోవచ్చు. భ్రమలో ఉన్నారన్న సంగతిని మర్చిపోవాలి. త్రాసు మీద ధూళిలా, త్రాసు మీద ఉన్నటువంటి ధూళి అనుకుంటుందంట ఏమని? ఈ త్రాసు అంతా కూడా నాదే, ఇక ఈ తక్కడిని నేను అంతా కూడా స్వాధీనపరుచుకున్నాను, ఇక నన్ను ఎవరు కూడా ఇక్కడ నుంచి దులుపలేరు అనుకుంటుందంట. రేపు ఉదయం యజమాని వచ్చి మళ్ళీ ఏం చేస్తాడు? దాన్ని అంతవరకే దాని ముచ్చట. మనం కూడా అట్టే ఉంటాం అనమాట. నాకు అన్నీ ఉన్నాయిలే అనుకుంటాం, ఏదో లోపం చేత బాధపడుతూనే ఉంటాం. నేను అభివృద్ధిలో ఉన్నాను అనుకుంటావు, అనుకునేదే ఎండాకాలంలో ఎండమావులను చూసి నీళ్ళు ఆడ ఉన్నాయని పరిగెత్తుకొని పోయినాడంటే నాబోటి వాడు. అక్కడికి పోయినాక తెలిసిందంటే ఏం లేవు అక్కడ, అది ఎండమావే. దాన్ని చూసి భ్రమపడాల్సిందే తప్ప అక్కడ నీళ్ళుండవు, ఏం కూడా. ఇంకా నీ దాహం పెరుగుతుంది తప్ప తీరదు. అందుకే ఒక ఆయన మధ్యలో పాట పాడాడు కదా, ఎంత తిన్న చచ్చిపోదు ఈ ఆకలి, ఎంత తాగిన తీరిపోదు ఈ దప్పిక, గుడ్డలెన్ని వేసినా తృప్తి లేదురా, గుడ్డలెన్ని వేసినా తృప్తి లేదురా, ఇంకా ఇంకా కావాలంటూ నిన్ను చెరుపురా. ఇంకా ఇంకా కావాలని నిన్ను నన్ను చెరిపేదే తప్ప అందులో తృప్తి ఉండదు. ఎప్పుడైతే నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటావో ఆహార విషయంలో తృప్తి ఉంటుంది. అందుకే ఆయన ఏమంటాడు తెలుసా? మీరు తినే ఆహారాన్ని నేను దీవిస్తాను అంటాడు. ఆమేన్. మీరు తాగే పానాన్ని నేను దీవిస్తాను అంటాడు. అంటే మన యొక్క ఆహార పదార్థాలు దీవించబడాలన్నా, మనం ప్రభువులో మరి ఆయనతో కలిసి జీవించాలన్నా, ఆయన మనల్ని దీవించాలన్నా, మనం గొప్పగా ఎదగాలన్నా మనం ఏమి కలిగి ఉండాలంటే మొట్టమొదటిది భయభక్తి కలిగి ఉండాలి. భయభక్తి లేకపోతే మాత్రము ఎప్పుడు కూడా మనము దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడలేము. 22వ కీర్తన 23వ వచనం చదువుకుందాం. 22వ కీర్తన 23వ వచనం.
యెహోవా యందు భయభక్తులు గలవారలారా, ఆయనను స్తుతించుడి.
గలవారలారా ఆయనను స్తుతించండి. ఎప్పుడు నువ్వు స్తుతించాలి, ఎప్పుడు నువ్వు ఆరాధించాలి అంటే ఆయన యందు భయభక్తి కలిగి ఉన్నప్పుడు నువ్వు స్తుతించాలి, ఆరాధించాలి. ఆయన అంటే భయం లేకుండగా, ఆయన అంటే భక్తి లేకుండగా, ఆయన సన్నిధిలో ఎట్టున్నావో తెలియకుండగా, ఆయనతో ఏ విధంగా సహవాసం చేస్తున్నావో తెలియకుండగా నువ్వు ఎంత పాడినా ఎంత స్తుతించినా అదంతా కూడా ఏమైపోతుంది? వ్యర్థమైపోతుంది. నువ్వు ఏదైనా ఒక వంట చేసినప్పుడు ఎన్ని రుచికరమైనటువంటివి అన్నీ కూడా దానిలో వేయవలసినటువంటి అన్నీ వేసి కూడా ఉప్పు వేయకపోతే ఏమవుతుంది? కూర రుచిగా. నీవు ఎన్ని విధాలుగా దేవునికి ఇష్టమైన వాడవైనా, ఎన్ని విధాలుగా నువ్వు ఆయనతో సహవాసం ఉన్నా, ఎన్ని విధాలుగా నువ్వు ఆయన కొరకు నీ యొక్క అర్పణలు అర్పిస్తున్నా కూడా నీవు గనక ఆయన యందు భయభక్తులు కనుక లేకపోతే నువ్వేం చేయలేవు, అభివృద్ధి చెందలేవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. 128వ కీర్తన 4వ వచనం చదువుకుందాం. 128వ కీర్తన 4వ వచనం.
యెహోవా యందు గలవాడు
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును.
ఈనాడు ఆశీర్వదింపబడును.
ఎవరి యందు భయభక్తులు కలిగిన వాడు?
యెహోవా యందు.
యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఆశీర్వదించబడతాడు. వాడే కాదు, వాని భార్య పిల్లలు కూడా ఆశీర్వదించబడతారు. ఆమెనే కాదు, ఆమె భర్త పిల్లలు కూడా ఆశీర్వదించబడతారు. ఈనాడు చాలామంది చేసిన కష్టం వారి నోటికి వస్తలేదంటే వాళ్ళకు దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు కనుకనే వాళ్ళు ఇంకా ఏమైపోతున్నారంటే లేమిలోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఇంకా ఎక్కడికి వెళ్ళిపోతున్నారంటే పేదరికంలోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఇంకా చేయి చాపే స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. కానీ వారు ఒకరికి ఇచ్చే స్థితిలోకి వెళ్ళడం లేదు. ఆయన ఏమన్నాడు తెలుసా? నేను మిమ్మును ఇచ్చేవారినిగా చేస్తాను, నేను మిమ్మును తలగా ఉంచుతానన్నాడు. ఎప్పుడు? భయభక్తులు కలిగినప్పుడు. దేవునామానికి మహిమ కలుగును గాక. కొన్నిసార్లు కొంతమంది అనొచ్చు, సార్ నేను చాలా దేవునికి భయపడుతున్నాను, నేను చాలా భక్తిపరునిగా ఉన్నాను అని అనవచ్చును. మీ మటుకు నేను కూడా అంట ధైర్యంగా, నేను కూడా దేవునికి చాలా భయపడతా, నేను కూడా చాలా భక్తిపరునిగా ఉన్నా, నా ఇంత భక్తి ఎవరు చేయలేరు నేను కూడా అంట. ఊకే అంటే సరిపోతుందే? దానికి ఒక రుజువు అనేది ఉండాలి కదా. రుజువు అనేది ఉన్నప్పుడే అది నిజమని నమ్మగలుగుతాం. సూర్యుడు తూర్పున ఉదయిస్తున్నాడు అంటే నేను ఊక అంటే సరిపోతుందా? తూర్పు అనేది ఒకటి ఉంది, ఆ తూర్పును ఆయన ఉదయిస్తేనే కదా తూర్పున ఉదయించినాడు దానికి రుజువు. ఆయన పరమట ఉదయిస్తున్నాడు అనుకోండి, అది నిజమవుతుందా? కాదు. చాలామంది కొన్నిసార్లు ఇట్టనే చెప్పుకోవచ్చు అనమాట. నా బోటి వాళ్ళు, నేను నిజంగా చాలా దేవునికి భయపడుతున్నా, నేను నిజంగా దేవునికి మాట వింటున్నాను అనేవాళ్ళు ఉండవచ్చు. నువ్వు వింటున్నావో లేదో నీ మాటలే నిజంగా తెలుస్తాయి. ఆది కాండము 22వ అధ్యాయం 12వ వచనం చదువుకుందాం. ఆది కాండం 22వ అధ్యాయం 12వ వచనం.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము,
ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతన్ని ఏమీ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకు ఇయ్య వెనుతీయలేదు కనుక
అతన్నేమియు చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకు ఇయ్య వెనుదీయ కనుక నీవు దేవునికి భయపడు వాడు
నీవు ఇందును బట్టి దేవునికి భయపడువాడవని.
ఇందువలన నాకు కనబడుచున్నదనెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ భక్తి అనేటువంటిది, నీ భయం అనేటువంటిది ఎప్పుడు తెలుస్తుంది అంటే, దేవుడు నిన్ను ఇలాగ ఉండు అని చెప్పినప్పుడు ఆ మాటకు నువ్వు లోబడి, అది కష్టమైనా, అది నష్టమైనా, నీ జీవితానికి అది బాధ కలిగించేదైనా, అది శ్రమ తెచ్చేదైనా కూడా నువ్వు అట్లా ఉంటావు చూడు.
అప్పుడు నువ్వు దేవుని యందు భయభక్తి కలిగి ఉన్నట్టు. ఇప్పుడు అబ్రహామును దేవుడు అన్నాడా? నేను అంటున్నాను. దేవుడే అంటున్నాడు. ఏమని? ఇందువలన అంటే నేను ఏ మాట అయితే నీకు చెప్పానో ఆ మాటకు నువ్వు లోబడి చేస్తున్నావు చూడు, అది నీకు కష్టతరమైన పని. కానీ నువ్వు దాన్ని చేస్తున్నావు చూడు, దేని వలన చేస్తున్నావు? నాకు భయపడి చేస్తున్నావు నువ్వు. ఈనాడు దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతను దేవునికి భయపడి చేస్తున్నావా, లేకపోతే ఎవరికి భయపడకుండా చేస్తున్నావా అనేది ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. నిజంగా నాకు ఇచ్చిన పనిని నేను దేవునికి భయపడి చేస్తే ఎవరికి కూడా నేను భయపడాల్సి. నేను దేవునికి భయపడేవాడినైతే నిజంగా నేను ఆ పనిని ఆయన అప్పగించిన పనిని అప్పగించినట్టుగానే చేస్తాను. మనం మనుషులకు భయపడి చేయవలసిన అవసరం లేదు, దేవునికి భయపడి చేయాలి. దేవునికి భయపడి చేసినప్పుడు మనుషులకు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. అది ఈ మాటలను బట్టి మనము తెలియపరచబడుతుంది. దీనికి కొన్ని ఉదాహరణలు మనం తీసుకున్నట్లయితే, ఒకవేళ ఆయన అన్నాడు అనుకోండి, మీరు మరి ప్రతి ఆదివారమున మీ సొంత పనులు ఏవి కూడా చేయకుండా ఎక్కడైనా సరే మీరు దేవుని సన్నిధిలో ఉండాలి అంటే, దీనికి భయపడిన వాళ్ళందరూ ఏం చేయాలి ఇప్పుడు చెప్పండి? ఏం చేయాలి? ఎక్కడైనా కానీ ఉండాలా? ఉంటారా? ఉండరా? ఉండాలి. సరే, దేవుడు అన్నాడు కదా శుక్రవారం అంటే మంచి శుక్రవారం అని, మనం శుభ శుక్రవారం అని. ఆ శుక్రవారం వచ్చినప్పుడు చాలామంది ఏడ్చి కన్నీళ్ళు పెట్టి ఆ ముక్కు తుడుచుకొని చాలామంది చేస్తూ ఉంటారు. మరి శుక్రవారం మనం ఫాస్టింగ్ ప్రేయర్ అని పెట్టినామనుకోండి, అప్పుడు దేవుని మాటకు భయపడే వాళ్ళైతే, లోబడే వాళ్ళైతే ఏం చేయాలా? చెప్పండి గట్టిగా. భయపడే వాళ్ళైతే ఎక్కడ ఉంటారు అప్పుడు? దేవుని సన్నిధిలో ఉంటారు. దాన్ని బట్టే కదా మీకు భయము భక్తి ఉందని తెలిసేది, దాన్ని బట్టే కదా మీరు నిజంగా భయపడుతున్నారని తెలిసేది. సరే, శుక్రవారం ఫాస్టింగ్ ప్రేయర్ అని అట్లా పక్క పెడదాం. శుక్రవారం, ప్రతి శుక్రవారం మనకు మరి స్త్రీలకు కూడిక అని ప్రత్యేకంగా ఉంది. ఇప్పుడు స్త్రీలకు కూడిక అయినప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు స్త్రీల కూడిక 7:30కు స్టార్ట్ చేయబడుతుంది. మనము 7:30కు వచ్చి దేవుని మందిరంలో ఉండి పాటలు పాడుతూ ఆయన స్తుతించి వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని వెళితే అది దేవునికి భయపడినట్లా లేకపోతే భయపడినట్లా? మరి మీకు ఎంతమందికి భయం ఉంది? ఎంతమందికి భయం ఉంది? నేను చేసే పని ఏదన్నా ఉందంటే దాన్ని తప్పు పట్టడానికే మీకు అందరికీ నోరు వస్తుంది, ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు అని. యేసు ప్రభు ఒక్కడు సభలో నిలబడితేనంట ఊరు మొత్తం అంట ఏమంటున్నారు తెలుసా? ఆయన దేవదూషకుడు, దేవుని దూషించినాడు ఆయన.
ఆయన బరబ్బాను ప్రేరేపించాడు. ఇదిగో ప్రజల్లో ఆయన అల్లరి లేపినాడు, మత కల్లోలం లేపినాడు అని ప్రజల్లో లేని వార్తలు పుట్టించి అందరూ కూడా ఆయనకు ఉరిశిక్ష వేయాలి, ఆయనకు మరణశిక్ష వేయాలి, మరణశిక్ష వేయాలని అందరూ ఏకదాటిగా చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు కూడా మాట్లాడినారు. శుక్రవారం నీవు దేవుని సన్నిధిలో గడిపే సమయం. పగలంతా పని చేసుకో, నీ కుటుంబాన్ని పోషించుకో. రాత్రికాల సమయంలో కనీసం ఒక్క గంటనైనా, వారానికి ఒక గంటనైనా నువ్వు దేవుని కొరకు ఇవ్వలేవా? ఆ భయం నీకు లేదా? ఆ భక్తి నీకు లేదా? ఆ భయము భక్తి నీకు లేనప్పుడు నువ్వు యెహోవా యందు భయభక్తులు కలిగిన దానవని, భయభక్తులు కలిగిన వాడవని ఎలాగో చెప్పగలుగుతాం మనం? ఇప్పుడు చెప్పండి, మీరే చెప్పండి. ఇంతకుముందు ఒకవేళ మీరు అనుకుని ఉండొచ్చు, నేను నిజంగా భక్తి ఉంది, నాకు భయం ఉందని అనుకుని ఉండవచ్చు. ఈ వాక్యం విన్న తర్వాత, ఈ మాట విన్న తర్వాత నిజంగా నాకు భక్తి ఉందా, భయం లేదా, ఉందా లేదా అని ఇప్పుడు మీరే చెప్పండి. నిజంగా మీకు ఉందా ఇప్పుడు భయం ఉందా? చేతులు లేపండి. నిజంగా నాకు భయం ఉంది అనుతాడు. ఎవరు లేపలేకపోతున్నారు. నీ మనసాక్షి నిన్నే గద్దిస్తుంది. నీ మనసాక్షి నీ మీద నేరస్థాపన చేస్తుంది. నువ్వు ధైర్యంగా దేవుని సన్నిధిలో చెప్పలేకపోతున్నావు. దేవుడు నీ యొక్క మరి చేతిని సమయంలో చూస్తాడు. నిజంగా నువ్వు లేపగలిగితే కనుక నా బిడ్డ నా కొరకు భయభక్తి కలిగి జీవిస్తుంది కనుక యథార్థంగా అందరిలో చేయి లేపగలిగింది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఆ భయానికి అర్థము కలిగినటువంటి జీవితాన్ని నువ్వు జీవించగలిగితే నీవు నిజంగా అభివృద్ధి చెందుతావు. నీ కష్టార్జితం కొంచెమే ఉండవచ్చు, నువ్వు అభివృద్ధి చెందుతావు, అభివృద్ధి చెందుతావు, అభివృద్ధి చెందుతావు. నువ్వు తినగా నీ కష్టార్జితం, నీ పిల్లలు తినగా నీ కష్టార్జితం ఏమైపోతుంది? మిగులుతుంది. సాలకు రావడం అనేటువంటిది ఉండదు. ఏ నెలలోనైనా సరే, నెల చివరిలోనైనా సరే సాలకు వచ్చింది అనేటువంటి ప్రస్తావన ఎక్కడ కూడా నీకు ఉండదన్న సంగతిని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తనలు 2:11 వచనం చదువుకుందాం.
భయభక్తులు కలిగి
భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడ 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 వణుకుచు.
యెహోవాను సేవించుడి, సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి.
సంతోషించమంటే ఎంతైనా సంతోషిస్తారు. ఆయన ఏమంటున్నాడు? గడగడ వణకాలంటున్నాడు. ఇంకో మాటలో ఆయన ఏమంటాడు తెలుసా? ఎవడు నా మాట విని వణుకుచు వణుకుచు భయపడును అంటాడు, వాని యందు నా కనుదృష్టి.
ఎవడు భయపడుతున్నాడా దేవుని సన్నిధిలో? ఎవరు భయపడుతున్నారా నా కొరకు? ఎవరు భయం కలిగి జీవిస్తున్నారని ఆయన ఏం చేస్తాడంట? కనుదృష్టి పెట్టి వాళ్ళని చూస్తాడంట. ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా 100 సెల్ ఫోన్లు ఉన్నాయనుకోండి, 100 సెల్ ఫోన్లకు 100 టవర్లు ఉన్నాయనుకోండి, ఏ టవర్ సిగ్నల్ ఆ టవర్కి వస్తుందో రాదు. ఏ సిమ్ములో ఉన్నటువంటి, ఏ సెల్లులో ఉన్న సిమ్ముకు ఆ సిగ్నల్ వస్తుందా? లేకపోతే నీ సిమ్ములో ఉండే సిగ్నల్ నా సిమ్ములోకి వస్తుందా? రాదు. మరి ఒక సిమ్ము మానవుడు తయారు చేసిన ఒక సిమ్ముకే అంత మరి ఆ సిగ్నల్ ఆ వ్యక్తి ఎక్కడ ఉంటే అక్కడికి రాగలిగినప్పుడు దేవుని కనుదృష్టి నీ దగ్గరికి రాదా? వస్తుంది, ఎంతో నిశ్చయంగా వస్తుంది. ఎవరు భయభక్తి కలిగి జీవిస్తున్నారు వారి దగ్గరికి వచ్చి ఆయన కనుదృష్టి వారిని దీవిస్తారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రెండో విషయం ఏమిటంటే, మొట్టమొదటి విషయం ఏం చెప్పుకున్నాం? సంఘము ఏం చేయాలి? దేవునికి భయభక్తి కలిగి జీవించాలి. రెండవది ఏంటంటే, సంఘము ఎప్పుడు కూడా ప్రార్థన చేసే సంఘముగా ఉండాలి. ఎట్లుండాలంట? ప్రార్థన చేసే సంఘముగా. మన సంఘంలో 50 మంది ప్రార్థన వీరులు ఉన్నారని నేను ఇక్కడ దొమ్మలు తప్పరించుకొని చెప్తున్నా. మా సంఘంలో 50 మంది ప్రార్థనా వీరులు ఉన్నారు సార్. వాళ్ళు ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తారు. వాళ్ళు మరి ఒక టైం పెట్టినప్పుడు 7 గంటలకి ప్రార్థనకు వచ్చి ప్రార్థనలో మోకరిస్తారని చెప్తున్నారు. మరి ఎంతమంది ఆరిపోకుండా ముందుకు కొనసాగుతున్నారో నాకైతే తెలియదు. నాకు ఏమి లెక్క అవసరం లేదు. నేను ఈ లెక్క తీసుకుపోయి ఎవరికో ఇచ్చి నేను డబ్బు సమకూర్చుకునేది ఏమీ కూడా లేదు. మీ మటుకు మీరు మీకు అప్పగించినటువంటి ప్రార్థన వీరుల పనిని మీరు చేస్తున్నారో లేదని ఈసారి మరలా జ్ఞాపకం చేస్తుంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అపోస్తల కార్యము 12వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
సంఘం ఏం చేస్తుందంటే ఇక్కడ సంఘానికి ఇప్పుడు ఏమొచ్చింది? శ్రమ వచ్చింది. సంఘానికి ఇప్పుడు ఏమొచ్చిందంటే ఒక బాధ కలిగే విషయం వచ్చింది. మన సంఘానికి శ్రమ వచ్చినప్పుడు, బాధ కలిగే విషయం ఉన్నప్పుడు, మన సంఘము చిన్నాభిన్నమవుతున్నప్పుడు, సంఘములో ఒడిదుడుకులు వచ్చినప్పుడు సంఘం అనేది ఏం చేయాలా? అక్కడ ఆ సంఘంలో అక్కడ ఎవరికి సమస్య వచ్చింది?
పేతురుకు వచ్చింది. పేతురుకు సమస్య వస్తే సంఘం అంతా ఏం చేస్తుందంటే ఇప్పుడు ఒకవేళ మీ కాపరికి కానీ అట్టడి చెరసాల వచ్చిందంటే మీరందరూ పండగ చేసుకుంటారు. బావైన పీడ ఎరిగిపోయింది, ఊరికే అవి ఇవి అవి ఇవి అని యాదో వాక్యం చెప్పి ఆశీర్వాదం గురించి చెప్పాలా, ఇంకా ఆమె అనాలా, పంపించాలి అంతే. ఇట్ట చేయండి, అట్ట చేయండి, ఇట్ట ప్రార్థన చేయండి, ఇట్లా జాగ్రత్తగా ఉండండి, అట్ట ఇవన్నీ అవసరమా? బయట సంఘాలకు పోతే ఆశీర్వాదం గురించి చెప్తారు, నువ్వు ఇస్తే దీవించబడతావు, నువ్వు ఇస్తే ఇట్లా ఉంటావు, నువ్వు ఇస్తే ఇట్లా ఉంటావు అని చెప్తారు. అయిపోయా. మనకు బుద్ధి పుట్టి ఎంతో కొంత ఇస్తాం, వస్తాం. గది చెప్పమంటే యాదో ఇవే చెప్తాడని చాలామందికి సంతోషం ఉంటుంది అనుకుంటా నాకు తెలుసు. సంఘము, సంఘ కాపరి చెరసాలలో ఉన్నప్పుడు ఏం చేస్తున్నారంట? ప్రార్థన చేస్తున్నారు. ఒకవేళ నీ సంఘ కాపరికి శ్రమనే వచ్చిందనుకో, రోగమే వచ్చిందనుకో, బాధనే వచ్చిందనుకో, దుఃఖమే వచ్చిందనుకో, మీరు ప్రార్థన చేస్తున్నారా? మీరు చేస్తున్నారా? ఇప్పుడు మీరు దీవించబడాలి అంటే, సంఘం అభివృద్ధి చెందాలంటే ఇప్పుడు ఏం చేయాలి? పోనీలే నా కొరకు చేయకుంటే మీ కొరకు, మీ కుటుంబం కొరకు అని చేసుకుంటున్నారా? ఆ శబ్దమే లేకుంటే, ఈ ప్రార్థన జీవితం లేకుంటే సంఘము వృద్ధి చెందదు. ఖచ్చితంగా ప్రతి సంఘం అభివృద్ధి చెందాలంటే, ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలంటే, ప్రతి సేవ అభివృద్ధి చెందాలంటే ఏం చేయబడాలి? ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉంటేనే సంఘం అనేది అభివృద్ధి చెందుతుంది. నువ్వు ప్రార్థన చేయకుండా ఉంటే నువ్వు అభివృద్ధి చెందలేవు, ఆశీర్వదించబడలేవు. అపొస్తలుల కార్యము 4:31 వచ్చినప్పుడు చదువుకుందాం.
వారు ప్రార్థన చేయగానే
వారు ప్రార్థన చేయగానే
వారు కూడి ఉన్న చోటు
వారు కూడి ఉన్న చోటు
కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన
వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించింది.
దేవుని వాక్యమును ధైర్యముగా బోధించి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక దైవజనుడు వాక్యాన్ని బోధిస్తూ ఉంటుండగా సంఘం ఏం చేయాలి? అక్కడ ఒక సభ జరుగుతుంది, లేకపోతే ఒక ప్రార్థన జరుగుతుంది, ఒక చోట దేవుని సేవకులు వాక్యం అందించడానికి వెళ్తున్నారు. సంఘం ఏం చేయాలంటే ఇప్పుడు అక్కడ వాళ్ళు ప్రార్థన చేస్తేనంట అక్కడంతా కూడా కంపించబడి పరిశుద్ధాత్మ శక్తి చేత వారు నింపబడి వాక్యాన్ని ఎట్లా బోధించినారంట? ధైర్యంగా బోధించినారు. అక్కడ ఉండే పరిస్థితులు ఏం తెలుసా? వాక్యం చెప్తే కొడతామంటున్నారు, వాక్యం చెప్తే మిమ్మల్ని చెరసాల్లో వేస్తామంటున్నారు. కానీ వాళ్ళకు వాక్యం చెప్పడానికి ధైర్యం రావాలంటే సంఘం ఏం చేయాలి?
చేస్తున్నారా? మీరు ప్రార్థన చేస్తున్నారా? సంగమానికి అనుభవం ఉందా? సంఘానికి ఎప్పుడు కూడా ప్రార్థన చేసే అనుభవం ఉండాలి. సహవాసంగా ప్రార్థన చేసే అనుభవం ఉండాలి. మనమందరం కలిసి ప్రార్థన చేసే అనుభవంలోకి మనం ఎదగాలి అని చెప్పి దేవుడు కోరుతా ఉన్నాడు. ఒకవేళ ఇంతవరకు మీరు చేశారో లేదో తెలియదు, కానీ ఇక మీదటనైనా మీరు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రభువా, రేపు ఆదివారపు ఆరాధనలో దైవజనులు మీ మాటలు మాకు అందించబోతుంటుండగా అవి నాకు ఉపయోగపడేవిగా, నా జీవితాన్ని తీర్చిదిద్దేవిగా, నన్ను నైనా పరిశుద్ధతలోకి, నన్ను ఇదిగో నీ యందు భయభక్తుల్లోకి నడిపించగలిగిన మాటలు, నన్ను ధైర్యపరిచే మాటలు నాతో మాట్లాడు ప్రభు అని నువ్వు ఒక అర్ధ గంట రేపు జరగబోతున్నటువంటి ఆదివారపు ఆరాధన కొరకు ప్రార్థన చేయగలిగితే, నువ్వు వచ్చి ఇక్కడ కూర్చుంటే దేవుడు నీతోనే మాట్లాడతాడు. సూటిగా నీతోనే మాట్లాడతాడు. నువ్వు ఎట్లా జీవించాలో మాట్లాడతాడు. నువ్వు ఎట్లా ప్రభు కొరకు ఆయత్తపడాలో నేర్పిస్తాడు, బోధిస్తాడు, మాట్లాడతాడు. మనం ఏదో ఆతర బేతర వచ్చి ప్రార్థనలో కూర్చొని ఏదో ముగిస్తే వెళ్ళిపోయే స్థితిలో ఉన్నాం తప్ప, ప్రార్థన చేసి ఆ ప్రార్థనతో కనిపెట్టుకోనండి, ప్రభు నాతో మాట్లాడాలి కాపరి ద్వారా ఎప్పుడైనా ఆలోచన చేసినావా? ఈ అనుభవం ఉందా నీకు? ఈ అనుభవంలోకి సంఘం నడిపించబడాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ విధంగా ప్రార్థన చేసి ఆశీర్వదించబడినటువంటి ఒక వ్యక్తిని చూపించి నేను ముందుకెళ్తాను. ఆదికాండం 32వ అధ్యాయం 26వ వచనం చదువుకుందాం. ఆదికాండము 32వ అధ్యాయం 26వ వచనం.
ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా
నన్ను పోనిమ్మనగా అతడు
అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని
నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను అంటున్నాడు.
నిన్ను పోనీయననెను.
అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడు అతను? దేవునితో ప్రార్థనలో పెనుగులాడుతున్నాడు. ప్రార్థన అంటే ఏమిటిది?
దేవునితో మాట్లాడు.
దేవునితో మాట్లాడాడు. ఇప్పుడు యాకోబు ఎవరితో మాట్లాడుతున్నాడు?
దేవునితో.
ఆయన నన్ను వదిలిపెట్టరు బాబు, నేను వెళ్ళిపోతాలే, నిన్ను దీవిస్తలే అంటే ఆయన ఏమంటున్నాడు? లేదు లేదు లేదు, నువ్వు నన్ను దీవిస్తే తప్ప. తన ప్రార్థన జీవితాన్ని వదులుకోలేదు, ప్రార్థనను ఆపలేదు. ఎముకలు కీళ్ళు సడలిపోతున్నా కూడా ప్రార్థనను ఆపలేదు. ఒకసారి కొన్ని కుటుంబాల్లో నేను చూశానమాట, మోకరించి ప్రార్థన చేసుకుంటున్నారు, పడిపోతున్న మళ్ళా నిలబడి ప్రార్థన చేస్తాను, పడిపోతున్న మళ్ళా మోకాల మీద నిటారుగా నిలిచి ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళు గంటలు తరబడి అట్లా ప్రార్థనకు అలవాటు కలిగి ఉన్నటువంటి కుటుంబాలు నేను చూశాను.
ఈ రోజున నువ్వు దీవించబడాలంటే, సంఘము ఒక అభివృద్ధి పథంలో నడిపించబడాలంటే సంఘానికి ఏం అవసరం కావాలి? ప్రార్థన. ప్రార్థన లేకుండా సంఘము అభివృద్ధిలోకి నడిపించబడదు. యాకోబు ఆ విధంగా ప్రార్థన చేసి శత్రువులను సైతము గెలుచుకొని వారి మనసులో స్థానం సంపాదించుకొని ఆయన ఆశీర్వాదకరంగా జీవించగలిగినాడంటే ప్రార్థనే కారణం. కీర్తనలు 55:17 వచనం చదువుకుందాం. కీర్తనలు 55:17 వచనం.
సాయంకాలమున,
సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్ర పెట్టుకొందును.
ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును.
ఎప్పుడైనా సాయంకాల సమయంలో వాక్యాన్ని ధ్యానించి మొర్రపెట్టుకున్న అనుభవం నీకుందా? సాయంకాల సమయంలో నువ్వు ప్రార్థన చేసుకొని, సాయంకాల సమయంలో వాక్యాన్ని చదువుకొని, వాక్యాన్ని ధ్యానించి నువ్వు దేవునికి ప్రార్థన చేసినటువంటి రోజు ఏదైనా ఉందా? పోనీ ఉదయకాల సమయంలో నువ్వు వాక్యం కొంచెం చదువుకొని ప్రార్థన చేసుకొని, ప్రభువా ఈ దినము నన్ను నిద్ర నుండి చక్కగా లేపినావు, మరలా నా పని పాటలకు వెళ్ళడానికి నాకు సహాయం ఇచ్చినావు అని చెప్పి ప్రార్థన చేసుకున్న ఉదయం ఉందా? పోనీ ఎప్పుడైనా ఇంటికాడ ఉన్నావు కాలక్షేపంలో, ఎప్పుడైనా మధ్యాహ్న కాల సమయంలో వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేసుకున్న ఒక మధ్యాహ్న కాల సమయం ఉందా? దేవుని సన్నిధిలో దావీదంట 3 పూటల ప్రార్థన చేయగలిగిన స్థితిని కలిగి ఉన్నాడు. అందుకనే శత్రువుల విషయమై దావీదు మాట్లాడితే ఏమంటాడంటే, అంతకంతకు శత్రువులు నీరసించిపోతే తాను మాత్రము అభివృద్ధి చెందినాడంట. శత్రువులు తనతో ఎంతోమంది పోరాటం చేశారంట, కానీ ఎవ్వరు కూడా దావీదుతోన గెలవలేకపోయినారంట. కారణం ప్రార్థన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ ప్రార్థన జీవితము సంఘము కలిగి ఉండాలి. ఒక వ్యక్తిగా, ఒక కుటుంబంగా నువ్వు కలిగి ఉండాలి, నేను కలిగి ఉండాలని చెప్పి ఈ యొక్క నూతన సంవత్సరంలో ఈ రెండో ఆదివారంలో ఈ మాటలు వినగలుగుతున్నా. ఓ సంఘమా, ఓ కుటుంబమా, మనమందరం కూడా ఏం కలిగి ఉండాలి? రెండవది ప్రార్థన చేసే అనుభవాన్ని కలిగి ఉండాలి. ఈ ప్రార్థన చేసే అనుభవాన్ని ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు అభివృద్ధి చెందుతారంట. ఏం చెందబడతారు? ఈ అభివృద్ధి నీకు కావాలంటే నువ్వు తప్పకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. తర్వాత ప్రార్థనా జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలన్న సంగతిని ఈ యొక్క సమయంలో నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. కనుక మనమందరం కూడా ఈ యొక్క విషయాన్ని